హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి టమాటో చట్నీ అండి. ఇడ్లీలోకి, దోశలోకి, బోండాలోకి చాలా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఇలా చేసుకున్నారంటే ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి అండి, ఇలా మధ్యలోకి కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఏడెనిమిది వరకు వెల్లిపాయలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు టమాటోలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా వేసేసుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత దీన్నంతా ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్నంతా వేరొక బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు దీనికి పోపును పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక one and half tablespoon వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఇప్పుడు ఈ పోపుని దీంట్లో వేసేసుకోవాలి. ఇంతేనండి, మన టమాటో చట్నీ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఇడ్లీ, దోశ, బోండాలోకి. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.